Hey guys, welcome to my new vlog. So ఈ రోజు వరకు అయితే మన గణేష్ నవరాత్రులు అయిపోయినాయి. ఇక మేమందరం కలిసి అయితే పులిహోర అయితే రెడీ చేస్తున్నాం. ఇక పులిహోర అనగానే మాకైతే గుర్తొచ్చేది మా శేఖర్ మామ. ఎందుకంటే మా శేఖర్ మామ అయితే పులిహోరలో మాస్టర్స్ చేసిండు. సో ఫైనల్ గా అయితే మన పులిహోర అయితే అయిపోయింది. ఇక ఆ పులిహోర మనోళ్ళందరూ మిక్సింగ్ చేసి ప్యాకింగ్ అయితే చేస్తున్నారు. ఇది ప్యాకింగ్ అయ్యే గ్యాప్ లో మా వికాస్ కాక అయితే వెళ్ళి సిరప్రసాదం కూడా కంప్లీట్ చేసేసిండు. ఇక ఈ ప్రసాదం తీసుకుపోయి మనోళ్ళు అయితే ప్రతి ఇంటికి రప్ప రప్ప ఇచ్చేసిండు. ఇక ఈ గ్యాప్ లో అయితే మన గణేష్ తీసుకెళ్లే ట్రాక్టర్ అయితే వచ్చేసింది. ఈ ట్రాక్టర్ ని మనోళ్ళందరూ కలిసి చాలా కష్టపడి అయితే డెకరేషన్ చేసిండు. ఇక పొద్దున్న నుంచి మనోళ్ళు ఎప్పుడెప్పుడు అని చూస్తున్న వేలంపాట అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక ఈ వేలంపాటలో 5 కేజీ లడ్డు అయితే 16,666 రూపాయలకి అయితే బియ్యం సుధీర్ అయితే సొంతం చేసుకున్నారు. ఇక ఈ పాట అయిపోయిన తర్వాత మా కమిటీ వాళ్ళందరం కలిసి మేమైతే ఒక ఫోటో అయితే తీసేసినాం. ఇక చివరిసారిగా మా గణేషునికి అయితే మా వాళ్ళు అయితే చేతితో హారతి అయితే ఇస్తున్నారు. ఇక ఇక్కడ నుంచి కష్టపడి మన వాళ్ళు అయితే చాలా ఇష్టంగా గణేష్ ట్రాక్టర్ అయితే పెట్టేశారు. ఇక ఇక్కడ నుంచి మీ అందరూ తెలిసిందే, మన వాళ్ళకి వైన్స్ లేకుండా డాన్స్ మాత్రం పక్కా ఉండాలి. అందుకే సిట్టింగ్ డీజే పెట్టుకుని మేమైతే పుట్టు పుట్టు ఎంజాయ్ చేసినాం. ఇక మేము చేసే డాన్స్ అయితే మనుషులకు కాదు కదా, కనీసం కుక్కలకు కూడా అర్థం కాలే. అందుకే మా మ్యాథ్స్ అయితే అట్లా చూస్తాను ఏం చేస్తాను అని. ఇక ఇక్కడ నుంచి మేము అందరం ఎంజాయ్ చేస్తూ మళ్ళీ శివాలయం దగ్గరికి అయితే వెళ్తున్నాం. అక్కడ దేవునికి హారతి ఇచ్చి అక్కడ కొబ్బరికాయ కొట్టి ఆ నుంచి నిమజ్జనానికి అయితే కదులుతాం. ఇక మిగతా కహాని అంత సెకండ్ పార్ట్ లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.